నమస్కారం. ఎన్నికల సమరం రెండు వేల ఇరవై నాలుగుకు స్వాగతం. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో దేశవ్యాప్తంగా అన్ని పార్టీలు ముమ్మరంగా ప్రచారం చేస్తున్నాయి. మూడో దశలో ఎన్నికలు జరగనున్న తెలంగాణలో నామినేషన్ల పర్వం ముగిసింది. పదిహేడు లోక్సభ స్థానాలకు మొత్తం ఎనిమిది వందల తొంభై ఐదు నామినేషన్లు దాఖలయ్యాయి. స్క్రూటినీ అనంతరం అర్హులైన అభ్యర్థుల జాబితాను ఎన్నికల సంఘం ప్రకటించనుంది. మరోవైపు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వివిధ రాష్ట్రాల్లో పర్యటిస్తూ బహిరంగ సభల్లో ప్రసంగిస్తుంటే ఇండియా కూటమి కూడా ధీటుగా సభలు నిర్వహిస్తోంది. రాష్ట్రంలో బీజేపీ అభ్యర్థుల నామినేషన్లలో ఆ పార్టీ అగ్రనేతలు పాల్గొనగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ బస్సు యాత్ర నిర్వహిస్తున్నారు. బీజేపీ, బీఆర్ఎస్ రాష్ట్రానికి చేసిందేమీ లేదని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపిస్తుంటే తప్పుడు హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్కు లోక్సభ ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెబుతారని కేసీఆర్ అంటున్నారు. ఇలాంటి ఆసక్తికర విశేషాలతో కూడిన ప్రత్యేక బులెటిన్ ఎన్నికల సమరానికి స్వాగతం. భారత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ నుంచి వారసత్వంగా ఆస్తి పొందేందుకు మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ను రద్దు చేశారని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీ తిరిగి ఆ ట్యాక్స్ను తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తోందని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ ప్రమాదక ఉద్దేశాలకు, ప్రజా ప్రయోజనాలకు మధ్య తాను అడ్డుగోడలా నిలుస్తున్నానని అన్నారు.
మిత్రులారా, ఈరోజు దేశం ప్రజల ముందు మొదటిసారిగా ఎంతో ఆసక్తికరమైన సత్యాన్ని ఆవిష్కరించాలనుకుంటున్నాను. ఒకప్పటి దేశ ప్రధానమంత్రి సోదరి ఇందిరాగాంధీ మన మధ్య లేరు. ఆమెకు చెందిన సంపద, ఆమెకు చెందిన ప్రాపర్టీ అవి ఆమె సంతానానికి చెందాలి. కాని మొదట్లో ఒక చట్టం ఉండేది. ఆ సంపద వారసులకు దక్కడానికి ముందు కొంత భాగం ప్రభుత్వం తీసుకునేది. కాంగ్రెస్ అప్పట్లో ఇలాంటి చట్టాన్ని తెచ్చింది. అప్పుడు చర్చ జరిగింది, ఎంతో విస్తారంగా చర్చ జరిగింది. తన తల్లి ఇందిరాగాంధీ నుండి లభించిన సంపదను కాపాడుకోవడానికి ఆ సమయంలో ఆనాటి ప్రధానమంత్రి శ్రీ రాజీవ్ గాంధీ గారు తన సంపదను కాపాడుకోవడానికి మొదట్లో ఉన్న ఇన్హెరిటెన్స్ చట్టాన్ని రద్దు చేసేశారు. తన సంపదను ఆయన కాపాడుకున్నారు.
లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఓటమి ఖాయమని తేలటంతోనే ప్రధాని మోదీ కాంగ్రెస్ పార్టీపై తీవ్ర విమర్శలు చేస్తున్నారని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ అన్నారు. అవినీతిని అంతం చేసేందుకు తీసుకొచ్చిన ఎలక్టోరల్ బాండ్ల వ్యవస్థ పూర్తిగా అవినీతిమయమని ఆరోపించారు.
इलेक्टोरल बॉन्ड्स वाली सुनिए आपने, उसमें क्या किया? सबसे पहले कहते हैं कि इलेक्टोरल बॉन्ड से हिंदुस्तान में जो भ्रष्टाचार है वो खत्म होगा। और फिर क्या किया, कहते हैं कि जो भी पैसा देना चाहता है किसी भी राजनीतिक पार्टी को बिना नाम दिखाए पैसा दे सकता है। सुप्रीम कोर्ट ने कहा भैया ये तो कानूनी नहीं है, इसको रद्द करो, और सुप्रीम कोर्ट ने उनकी स्कीम को रद्द कर दिया। उसके बाद नरेंद्र मोदी और सरकार जिन लोगों ने उनको पैसा दिया उनके नाम नहीं रिलीज करना चाह रही। सुप्रीम कोर्ट ने कहा भैया जिन्होंने आपको पैसा दिया उनके नाम दो और कौन सी तारीख पे पैसा दिया वो बता दो। स्टेट बैंक पर दबाव डाला, वो ये इंफॉर्मेशन रिलीज ही नहीं कर रहे थे। फिर इंफॉर्मेशन रिलीज होती है, पता लगा एक दिन किसी कंपनी पे सी बी आई की रेड होती है, कुछ ही दिन बाद वही कंपनी बी जे पी को करोड़ों रुपए देती है, सी बी आई की की इंक्वायरी खत्म हो जाती है।
రాష్ట్రంలోని పదిహేడు లోక్సభ నియోజకవర్గాల్లో నామినేషన్ల దాఖలు ఘట్టం ముగిసింది. నిన్న చివరి రోజు మూడు వందల నలభై ఎనిమిది మంది నామినేషన్లు వేశారు. ఈ నెల పద్దెనిమిదిన నామపత్రాల స్వీకరణ ప్రక్రియ ప్రారంభమవగా మొత్తం ఎనిమిది వందల తొంభై ఐదు నామినేషన్లు దాఖలయ్యాయి. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ అభ్యర్థుల భారీ ర్యాలీలతో కోలాహలంగా నామినేషన్లు వేశారు. తొలి పర్వం ముగియటంతో ఇక అన్ని పార్టీలు ఎన్నికల ప్రచారాన్ని మరింత ముమ్మరం చేశాయి. ఈరోజు నామినేషన్ల పరిశీలన అనంతరం అర్హులైన అభ్యర్థుల జాబితాను ఎన్నికల సంఘం ప్రకటించనుంది. ఉపసంహరణకు సోమవారం చివరి రోజు. అదే రోజు సాయంత్రంలోగా ఎన్నికల బరిలో నిలిచిన స్వతంత్ర అభ్యర్థులు, అన్రిజిస్టర్డ్ రాజకీయ పార్టీలకు గుర్తులు కేటాయిస్తారు. ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోదీ ప్రధాని అవుతారని, తెలంగాణ రాష్ట్ర సంక్షేమానికి పాటుపడతారని, ఇక్కడ అభివృద్ధికి ఆయన బాధ్యత తీసుకుంటారని గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్రభాయ్ పటేల్ అన్నారు. మోదీ నేతృత్వంలో బీజేపీ దేశంలో నాలుగు వందల సీట్లను గెలుచుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. కరీంనగర్ ఎంపీ అభ్యర్థిగా భాజపా జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ నామినేషన్ కార్యక్రమానికి భూపేంద్రభాయ్ పటేల్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్వహించిన ర్యాలీలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి మాట్లాడుతూ కరీంనగర్ గడ్డ మీద మరోసారి కాషాయ జెండా రెపరెపలాడడం ఖాయమన్నారు. బీఆర్ఎస్, కాంగ్రెస్లకు ఎందుకు ఓటేయాలని ప్రజలు ప్రశ్నిస్తున్నారని, కరీంనగర్లో ప్రత్యర్థుల తీరును బట్టి బండి సంజయ్ భారీ ఆధిక్యంతో గెలుస్తారని అన్నారు.
ఈరోజు మీరు ప్రజలకు హామీ ఇచ్చారు కదా గ్యారంటీల పేరుతో, అమలు చేయలేనప్పుడు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి గ్యారంటీలు వంద రోజులు అమలు చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చి ఈరోజు అమలు చేయనందుకు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ప్రజల ఓటు అడిగేటువంటి నైతిక హక్కు లేదనే విషయాన్ని సందర్భంగా మనవిస్తున్నాను. కేసీఆర్ గారు మొన్న చాలా మాట్లాడాడు, రెండు గంటలు మూడు గంటలు మాట్లాడారు, నాకు నేను చూడలేదు అనుకోండి. ఈరోజు మనం చేస్తా ఉన్నాను, కేసీఆర్ కు ఓట్లు అడిగే తెలంగాణ ప్రజల ఓట్లు అడిగే నైతిక హక్కు లేదు. అయ్యా కేసీఆర్, మూడు నెలల క్రితం మీ పార్టీకి ఓట్లేసి ఎమ్మెల్యేలను గెలిపిస్తే ఎక్కడున్నారు వీళ్ళందరూ? కాంగ్రెస్ పార్టీలో చేరారు. నీకు సిగ్గుండాలా? నీ ఎమ్మెల్యేలు గెలిచినటువంటి ఎమ్మెల్యేలను ఆపుకునే శక్తి లేదు. ఈ రోజు మళ్ళీ ఓటేస్తారు. ఏ ముక్క పెట్టుకొని అడుగుతా అడుగుతాను. ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ కానీ, ఈ రాష్ట్రంలో ఎంఐఎం పార్టీ కానీ, ఈ మూడు పార్టీలు ఒకటే, ఈ మూడు పార్టీల డిఎన్ఏ ఒకటే, ఈ మూడు పార్టీలు ఒకటే తాను ముక్కలే. ఈ మూడు పార్టీలు బొమ్మ బురుసు లాంటి పార్టీలే.
మోదీ వల్లే తెలంగాణకు అన్యాయం జరిగిందని, బీజేపీ పదేళ్ల పాలనలో ఏ వర్గానికి న్యాయం జరగలేదని బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ విమర్శించారు. నినాదాలు ఇవ్వటం తప్ప మోదీ ప్రభుత్వం వాటిని ఆచరణలో పెట్టింది లేదని ఆరోపించారు. బీజేపీ పాలనలో దేశవ్యాప్తంగా దళితులు, మహిళలపై దాడులు, నిరుద్యోగం, పేదరికం పెరిగాయని, పద్దెనిమిది లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉంటే ఏ ఒక్కటి భర్తీ చేయలేదని అన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో తప్పుడు హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ వాటిని అమలు చేయకుండా తాత్సారం చేస్తోందని ఆరోపించారు.
భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాల నుంచి దేశాన్ని పరిపాలిస్తా ఉంది. ఏ వర్గం ప్రజలకైనా ఈ దేశంలో న్యాయం జరిగిందా? బీజేపీ హయాంలో మేక్ ఇన్ ఇండియా, సబ్కా సాత్ సబ్కా వికాస్, ఇవన్నీ కూడా చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పినారు. పద్దెనిమిది వే లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి దేశవ్యాప్తంగా. మోడీ ప్రభుత్వం దాన్ని నింపడం లేదు. ఇది నిజమేనా, కరెక్టేనా? ఈరోజు ఏం జరుగుతా ఉంది? ఒక పార్టీ ఏమో దేవుని పేరు చెప్పి ఓట్లు అడుక్కుంటది, ఇంకో పార్టీ ఏ ఊరికి పోతే ఆ ఊరు దేవుని మీద ఓట్లు పెట్టుకుంటది. ఒకడేమో ఓట్లు, ఒకడేమో ఓట్లు. ఇదే జరుగుతుంది కదా.
కేసీఆర్ కారు షెడ్డుకు వెళ్లిందని, అందుకే బస్సు యాత్ర చేస్తున్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. సీఎంగా తొమ్మిదిన్నరేళ్లు పాలించిన కేసీఆర్ ప్రజల పట్ల దుర్మార్గంగా ప్రవర్తించారని, ఇచ్చిన హామీలను అమలు చేయనందుకే ఆయన కారును ప్రజలు కార్ఖానాకు పంపించారని ఆరోపించారు. ఉద్యమకారుడు గద్దర్ కేసీఆర్ను కలిసేందుకు ప్రగతి భవన్కు వెళితే నాలుగు గంటల పాటు బయటే నిలబెట్టి తిప్పి వెనక్కి పంపించారని గుర్తు చేశారు. ప్రగతి భవన్ తలుపులు కేవలం కాంట్రాక్టర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకే తెరిచేవారని, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక దాన్ని ప్రజాభవన్గా మార్చామని అన్నారు.
మీరందరు కలిసి టిఆర్ఎస్ పార్టీని తిత్తిదీసి కోదండానికి వేలాడేసి ఈరోజు కారు గుర్తును కార్ఖానకు పంపించారు. అయ్యా కొడుకులు చెప్తున్నారు కారు కార్ఖానకు పోయింది మళ్ళీ వాపసు వస్తుందని. మా జ్ఞానే చెప్తున్నాడు, సార్ ఇక అది కార్ఖానా నుంచి వాపసు రాదు, తూకానికి అమ్మాల్సిందే, దాని పని అయిపోయింది, అనుం చెడ్డది అని చెప్పి కారు పని అయిపోయిందని ఇవాళ బస్సు వేసుకొని బయలుదేరిండు. నిన్న మిర్యాల కూడా పోయిండు, సూర్యాపేట పోయిండు, భువనగిరికి వచ్చిండు. ఇవాళ ఆయన యాత్ర చూస్తుంటే వంద ఎలకలు తిన్న పిల్లంట తీర్థయాత్రలకు పోయి వచ్చిందట, నా పాపాలన్నీ మన్నించు అని. పదేండ్లు అధికారంలో ఉండి ప్రజలు వస్తే రానియక ఫామ్ హౌస్ దగ్గరకు వస్తే లాఠీ చార్జ్ చేయించి ప్రగతి భవన్లో ఎర్ర టెండలో గద్దరన్న కలవడానికి వస్తే నాలుగు గంటలు ప్రగతి భవన్ గేట్ల ముందల గద్దరన్నను కూర్చోబెట్టింది మర్చిపోయినట్టున్నాడు. పదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు సచివాలయానికి రాలే, ప్రగతి భవన్లో లోపలికి మనల్ని రానియలే.
లోక్సభ ఎన్నికల్లో గెలిచేందుకు కాంగ్రెస్ దేశ రక్షణను బలహీనపరిచే ప్రకటనలు చేస్తోందని ప్రధాని నరేంద్ర మోదీ ఆరోపించారు. కాంగ్రెస్ నేతలు కేవలం మాటల మనుషులు మాత్రమేనని, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ చేసి చూపించే రకమని అన్నారు. ఓటమి భయంతోనే రాహుల్ గాంధీ అసహనంతో ఏదేదో మాట్లాడుతున్నారని, నిరాశ వల్లే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని చెప్పారు.
మీరు విని ఉంటారు, ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ రాకుమారుడు ఆయన చాలా నిరాశలో ఉన్నాడు. రాన్రాను ఇంకా ఇంకా ఎక్కువే మాట్లాడొచ్చు. మీరు మీ సమయాన్ని వృధా చేసుకోకండి. సోషల్ మీడియాలో ఇలాంటి వాళ్ళు చాలామంది కోపంతో ఏదేదో అంటూ ఉంటారు. టీవీ మీడియా వాళ్ళు కూడా అంటుంటారు. నేను మీ అందరినీ కోరుతున్నాను, ఈ మాటల మనుషుల్ని ఏమీ అనకండి. పనులు చేసేవాళ్ళివన్నీ తట్టుకునేందుకే పుట్టారు. మేం వాటిని సహిస్తాం. సహించడమే కాదు, భారతమాత సేవ కూడా చేస్తాం. మేం కొంచెం కూడా వెనక్కి తగ్గేదుండదు, ఆగిపోవడం కూడా ఉండదు. దేశ ప్రజలకు నేను విశ్వాసం కల్పిస్తున్నాను.
మూడోసారి అధికారంలోకి రాగానే తెలంగాణలో ముస్లిం రిజర్వేషన్లు తొలగిస్తామని కేంద్ర హోంమంత్రి, బీజేపీ అగ్రనేత అమిత్ షా చెప్పారు. ముస్లింలకు తొలగించి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వర్గాలకు రిజర్వేషన్లు కల్పిస్తామని తెలిపారు. సిద్దిపేటలో అమిత్ షా మాట్లాడుతూ తెలంగాణకు అవినీతి నుంచి విముక్తి కల్పిస్తామని హామీ ఇచ్చారు. పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అవినీతిని ప్రస్తుత కాంగ్రెస్ ఎందుకు వెలికి తీయటం లేదని ప్రశ్నించారు. ఇక్కడి ప్రభుత్వం ఢిల్లీ కాంగ్రెస్కు ఏటీఎంగా మారిందన్నారు.
तो एम रघुनंदन राव को कमल के निशान पर वोट देकर आपका एक एक वोट जो एम रघुनंदन राव को मिलेगा वो मोदी जी को प्रधानमंत्री बनाने के काम में आएगा। तो दिल्ली का दिल्ली का एटीएम बनाकर रख दिया है। जो टीआरएस ने भ्रष्टाचार किया था वो भ्रष्टाचार का, चाहे कालेश्वरम का हो, चाहे भूमि घोटाला हो, एक की भी जांच कांग्रेस पार्टी नहीं कर रही। टीआरएस और कांग्रेस पार्टी दोनों मिले हुए हैं। और अगर मैं आज कहकर जाता हूं, आप तीसरी बार मोदी जी को प्रधानमंत्री बनाओ, मोदी जी तेलंगाना को ये भ्रष्टाचार से मुक्त कराने का काम नरेंद्र मोदी जी करेंगे।
ఇలాంటి మరిన్ని విశేషాలతో మరో ఎన్నికల సమరంలో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి దూరదర్శన్ యాదగిరి.